వెల్కమ్ టు సిజే టీవీ రీసెంట్గా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ పోలీసులను ఉద్దేశించి మాఫియా డాన్ అని సంబోధించడం జరిగింది ఈ క్రమంలో నిజానికి ఇటువంటి కామెంట్స్ని ఎందుకు ఈ యొక్క పోలీస్ డిపార్ట్మెంట్ కానివ్వండి ఏపీ గవర్నమెంట్ కానీ ఎందుకు భరిస్తుంది అనే విషయం గురించి మాట్లాడడానికి మన ఛానల్కి వచ్చారు వేలుపూరి శ్రీనివాస్ గారు రాజకీయ విశ్లేషకులు వారితో మాట్లాడి ఆ యొక్క డీటెయిల్స్ తీసుకునే ప్రయత్నం చేద్దాం నమస్తే శ్రీనివాస్ గారు నమస్తే శ్రీనివాస్ గారు నిజానికి జగన్ గతంలో పోలీసుల్ని బట్టలు కూడా తీసి కొట్ట కొట్టాలి అన్నారు దాని తర్వాత అంతకంటే దారుణంగా రీసెంట్ గా నిన్న ఒక సభలో మాట్లాడుతూ ఆ పోలీసు ముఖ్యంగా డిజిపి ఎస్పీలను కూడా ఆయన మాఫియా డాన్లు రాజకీయ నాయకులకి మామూలు ఇస్తున్నారు అనేటువంటి పరుష పదజారణ వాటం జరిగింది దీన్ని మనం ఏ విధంగా చూడాలి నిజంగా ఆంధ్రప్రదేశ్ లో ఒక దురదృష్టకరమైనటువంటి పరిస్థితి అది చెప్పుకోవటానికి కూడా సిగ్గుగా ఉందన్నమాట పోలీస్ వ్యవస్థ అంటేనే వాళ్ళు రక్షకులుగా ఉండాలి సమాజానికి భక్షకులని వాళ్ళు చర్యలు తీసుకోవాలి ఎవరైతే నేరస్తులు ఉన్నారో నేరస్తుల మీద యాక్షన్ తీసుకోవాలి కానీ జగన్మోహన్ రెడ్డి గారు మీరు దగ్గర దగ్గరగా ముప్పై ఆరు కేసులు ఉన్నాయి అవినీతి కేసులు సిబిఐ కేసులు ఈడీ కేసులు దగ్గర దగ్గరగా నలభై ఆరు నలభై ఆరు వేల కోట్ల రూపాయలు సి సిబిఐ ఈడీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ సీట్ చేయటం మరి ఆయన నెల చేస్తూ ఇవన్నీ కూడా సమాజానికి తెలుసు ఆయన మాట్లాడుతూ గతంలో కూడా లో ఒక సమావేశంలో మాట్లాడుతూ ఒక మీటింగ్లో పోలీసులని నేను బట్టలు పరిస్థితి కొడతాను నేను లక్ష మంది పోలీసులు ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు అట్లా కాకుండా డీజీపీని అప్పుడు తిరుపతిలో ఎస్పీ ఉన్నటువంటి సుబ్బారెడ్డి గారిని వాళ్ళు ఉద్దేశించి కూడా మీరు ఏడు సముద్రాల అవతలు ఉన్నా కూడా సప్త సముద్రాల అవతలు ఉన్నా కూడా నేను మిమ్మల్ని తీసుకొచ్చి బట్టలు తీసుకొడతాను నేను మిమ్మల్ని సహించను అని చెప్పేసి వాళ్ళకు వార్నింగ్ ఇవ్వడం బ్లాక్మెయిల్ చేయటం జరిగింది నిజంగా భారతదేశ చరిత్రలో ఇన్ని కేసులు ఉన్నటువంటి ఒక ఒక ముఖ్యమైనటువంటి ఒక మాజీ ముఖ్యమంత్రిగా ఎమ్మెల్యేగా ఎంపీగా చేసినటువంటి వ్యక్తి ఒక క్రిమినల్కి కూడా వాడనటువంటి భాషని వాడటం అనేది నిజంగా కూడా చాలా సిగ్గు చేతు ప్రజాస్వామ్యానికి అవమానం ఇవ్వాలి అయితే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నేర చరిత్ర చూసుకుంటే ఆయన ఫ్యామిలీ హిస్టరీ చూసుకుంటే దగ్గర దగ్గర పంతొమ్మిది నుంచి అంటే యాభై ఐదు అరవై సంవత్సరాలు పూర్తిగా వాళ్ళు నేర చరిత్రలో ఉన్న రాజారెడ్డి గారు డెబ్బైలోనే ఆయన రౌడీషర్ ఆయన వైఎస్ రాజారెడ్డి ఆయన మీద కేసులోని హత్యలు చేయతం ఇవన్నీ కూడా భూ కబ్జాలు ఇవన్నీ కూడా మనం అన్నమాట సరే సార్ రాజశేఖర రెడ్డి గారు వచ్చిన తర్వాత హైదరాబాద్ లో రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన ముఖ్యమంత్రి కావడానికి ముస్లింస్ హిందువుల మీద గొడవలు పడతాం ఆ సందర్భంగా ఒక నాలుగు వందల మంది అమాయకులు చనిపోతాం ఆయన చంద్రారెడ్డి గారు అసెంబ్లీలోనే ఈ హెలన్నిటి కారణం నా ముఖ్యమంత్రి పదవి మీద కుట్రలు చేశారు రాజశేఖర రెడ్డి గారు ఆయనే అని చెప్పేసి ఆయన చెప్పటం ఎన్ని కూడా వాస్తవాలు ఇవన్నీ కూడా అయితే జగన్మోహన్ రెడ్డి గారు అంతకన్నా కూడా ఎక్కువ స్థాయిలో పోయి వాళ్ళ రాష్ట్రాన్ని విచ్ఛిన్నం చేయటానికి రాష్ట్రానికి పెట్టుబడులు రాకుండా ఉండటానికి ముఖ్యంగా ఏదైతే పోలీసు వ్యవస్థ శాంతి భద్రతలో చాలా ముఖ్యం ఏ రాష్ట్రమైనా దేశమైనా ముందుకు వెళ్ళాలంటే శాంతి భద్రత ఉండాలి శాంతి భద్రతలు లేకుండా ఏ దేశం కూడా ఏ రాష్ట్రం కూడా ముందుకు వెళ్ళలేదు ఆయన ఎప్పుడైతే ప్రజలు ఓడించారు పదకొండు సీట్లు వచ్చినాయి అనేటువంటి సందర్భం ఏర్పడిందో అప్పటి నుంచి కూడా రాష్ట్రం మీద కుట్రలు చేయడానికి ఆయన పెద్ద ఎత్తున కుట్రలను అమలు చేస్తున్నాడు దాంట్లో భాగంగానే సమావేశం పెట్టినప్పుడు పార్టీ సమావేశం మీరంతా కూడా సోషల్ మీడియాలో పనిచేయండి నేను మీకు ఎమ్మెల్యేలు ఇస్తాను మరి ప్రభుత్వాన్ని విమర్శించండి మరి బోగస్ ఇవన్నీ కూడా డిజిటల్ మీడియాలో వాడండి ఇవన్నీ కూడా మీకు మీరు ఎమ్మెల్యే అయ్యే గోల్ పెట్టుకోండి మీరు ఏమన్నా చేయండి నేను మీకు అండగా ఉంటాను మీరు మర్డర్ చేయండి చంపండి నరకండి అదేమంటే అది సినిమా డైలాగ్ కదా రప్ప రప్ప అని చెప్పేసి నలుగుతాము గంగమ్మ జాతరలో నరికినట్టుగా అంటే వాటిని కూడా ఆయన సమర్థించి ఒక క్యారీ ఒక సంఘ విధ్వావు ఇబ్రామ్ లాంటి వాళ్ళు ఏ విధంగా అయితే పాలన వాళ్ళని కిడ్నాపులు చేయండి పాలనోళ్ళు రేపు చేయండి పాలనోళ్ళు మాట్లాడు చేయండి అని ఏ విధమైన సందేశాలు ఇస్తారో ఒక రాజకీయ పార్టీ అధ్యక్షుడిగా అంతకన్నా ఘోరంగా జగన్మోహన్ రెడ్డి గారు మీడియా సమక్షంగా రప్ప రప్ప అంట తప్పు కాదు అది సినిమా డైలాగు సినిమా డైలాగ్ కూడా మాట్లాడతాం అది అది కరెక్ట్ కాదా ఇది ప్రజాస్వామ్యమా కాదా అంటే నువ్వు అర్చన చేయండి నరకండి అనే దాన్ని స్వయంగా నువ్వు మీడియా సమక్షంలోనే నువ్వు సపోర్ట్ చేస్తావంటే అది మామూలు ఇష్యూ కాదు చాలా ప్రమాదకరమైన ఇష్యూ యువత జీవితాలు పూర్తిగా సర్వనాశనమే వాళ్ళందరూ కూడా పాలన జైల్లో ఉంటారు వాళ్ళ ఉద్యోగాలు ఏమీ లేకుండా వాళ్ళ తండ్రుల తండ్రులు కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుందన్నట్టు తర్వాత పోలీసుల సంగతి వచ్చారు ప్రత్యేకించి ఆయన మొదటి నుంచి కూడా పార్టీ క్యాడర్ ఇవాళ పదకొండు సీట్లు వచ్చేసరికి అందరూ కూడా పార్టీ నుంచి బయటికి వెళ్ళిపోయి వాళ్ళ వాళ్ళ సొంత పనులు వేరే రాజకీయ పార్టీల్లో జాయిన్ అవ్వడం మనం చూస్తున్నాం అన్నమాట మరి అలాంటి పరిస్థితుల్లో పార్టీలో ఉన్న క్యాడర్ని కాపాడుకోవటం కోసం పోలీసుల మీదే టార్గెట్ చేసి పోలీసులు నేను బట్టలు తీసుకొడతాను వాళ్ళంతా మాఫియా దాన్లు ఒక ఎస్పీని ఒక డిఐజీని ఒక ఒక డీజీపీ స్థాయిలో ఉన్న వ్యక్తుల్ని మాఫియా డాన్లు క్రిమినల్స్ అని అంటామంటే నిజంగా పోలీస్ వ్యవస్థ ఎందుకు ఇతని పట్ల మీరు ఊరుకుంటున్నారు ఒక పక్కన వైఎస్ భారతి మీద ఎవరో పోస్ట్ పెడితే ఒక పార్టీ కార్యకర్త అతని మీద యుద్ధ ప్రాతిపదిక మీద సేమ్ లేదా పని కేసులు పెట్టారు ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాజీ ముఖ్యమంత్రి మాజీ ఎంపీ ఎమ్మెల్యే చేసిన వ్యక్తి ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యే ఉన్న వ్యక్తి పోలీసులు నేను బట్టలు తీసి కొడతాను వాళ్ళు మాఫియా డాన్లు వాళ్ళు అంత చూస్తాను నేను అధికారంలోకి వచ్చినాకని చెప్పేసి ఇంత పెద్ద ఎత్తున బ్లాక్మెయిల్ చేయటం ముప్పై ఆరు కేసుల్లో ముద్దాయిగా ఉంది బెయిల్ మీద ఉన్న వ్యక్తి మరి ఇది నిజంగా కూడా ఎంత ఆస్యాస్పదం అంటే మనం చెప్పుకోవటం కూడా సిగ్గుచేటుగా ఉంది అసలు న్యాయ వ్యవస్థలు ఏం చేస్తున్నాయి న్యాయ వ్యవస్థలో బెయిల్ ఇచ్చేటప్పుడు నువ్వు ఎవరిని నువ్వు భయభ్రాంతలు గుర్తు చేయకూడదు నువ్వు సాక్షులను ప్రభావితం చేయకూడదు నువ్వు నువ్వు కొన్ని లిమిట్స్ లిమిట్స్ చెప్పు ఇట్లా ఉండాలని చెప్తారు అలాంటిది మరి బెయిల్ మీద వచ్చిన వ్యక్తి బెయిల్ నిబంధన ఉల్లంఘించి మరి డీజీపీని ఎస్పీలని డీఐజీలని మీ ఎంత చూస్తాను మీ బట్టలు పీసు కొడతానని చెప్పేసి ఒక రౌడీ షెటర్ కన్నా ఎక్కువగా మరి మాట్లాడిన కూడా భాష మాట్లాడుకుంటే న్యాయ వ్యవస్థలు ఏం చేస్తున్నాయి సుప్రీంకోర్టు కానీ హైకోర్టులో కానీ జిల్లా స్థాయిలో కానీ అసలు వీళ్ళు ఎందుకు చిన్న ఇష్యూ జరిగితేనేమో దాన్ని సుమటోగా తీసుకుని ఉంది తీసుకుని ఇమీడియట్గా నాకు ఇరవై నాలుగు గంటల్లో ఫలానా మటర్ మీద లేదా పలానా రేపు మీద మాకు వెంటనే మాకు నివేదిక ఇవ్వాలంటారు మరి ఇలాంటి లో ఒక రాష్ట్రాన్నే సర్వనాశనం చేయడానికి ఇన్ని కుట్రలు బంతుంటే ఒక పక్కన మరి ఒక క్రిమినల్ బ్యాక్ బ్యాక్గ్రౌండ్ నుండి డైరెక్ట్ గా ఇన్ని కేసుల్లో పదహారు నెలలు జైల్లో ఉన్న వ్యక్తి అనమాట ఇంత నేర చేతుల్లో ఉన్న వ్యక్తి పట్ల కోర్టులో పన్నెండు సంవత్సరాలు బెగిలవటం అనేది నిజంగా కూడా ఇది ప్రపంచ చరిత్రలో మనం ఇది ఒక వింతని చెప్పుకోవచ్చు అన్నమాట అసలు భారతదేశంలో న్యాయ వ్యవస్థ ఎత్తిపోతుంది ప్రపంచానికే ఆదర్శంగా ఉండాలని అంబేద్కర్ గారు ఆ రోజు రాజ్యాంగంలో న్యాయ వ్యవస్థ గురించి ఇచ్చేశారు కానీ ఆ రోజు అంబేద్కర్ గారు కూడా ఇలాంటి క్రిమినల్స్ రాజకీయాల్లోకి వస్తారని ఆయన ఊహించలేదు ఆయన ఇప్పటికైనా కూడా దేశంలో న్యాయ వ్యవస్థని డెఫినెట్ గా కూడా దాన్ని పెద్ద ఎత్తున సంస్కరణ చేయాలి చేసినప్పుడు మాత్రమే ఇలాంటి వ్యక్తులు వచ్చినప్పుడు వీటిని కంట్రోల్ చేయాలంటే కోర్టులు కూడా సుముఠోగా తీసుకుని వీళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి అదేవిధంగా పోలీసు అధికారుల సంఘాలు ఉన్నాయి మరి ఏమేది ఎస్పీ లకు అదే విధంగా డిఎస్పీలకు ఉన్నాయి అది కానిస్టేబుల్స్ అన్ని సంఘాలు ఉంటాయి పోలీస్ సంఘాలు ఈ సంఘాలని ఏం చేస్తున్నాయి వాళ్ళు ఎవరో నేను చూస్తాను గవర్నమెంట్ దగ్గర ఒక నెల రోజుల నుంచి పూర్తి స్థాయిలో పోలీసుల మీద రెగ్యులర్ గా ఏదో మీద టార్గెట్ చేసి వాళ్ళు మాట్లాడుతున్నాడు పులివెందులో ఒక డిఎస్పీని అయితే నీ ఎంత చూస్తాను నాయక్ అనమాట ఆయన ఒక ఎస్టీ సమాజ వర్గానికి సంబంధించిన డిఎస్పి డిఎస్పీని అయితే నీ ఎంత చూస్తాను రాంగ్ గానే నువ్వే నేను ఇష్టం వచ్చినట్టుగా నువ్వు అరెస్టాలు చేస్తున్నావు మా వాళ్ళు ఏ నేరాలు చేసినా ఘోరాలు చేసిన మాట్లాడల్ చేసినా వాళ్ళని అరెస్ట్ చేయడానికి ఏం లేదు అరెస్ట్ చేస్తుంది ఎంత తెలుస్తుంది చెప్పేసి డైరెక్ట్ వార్నింగ్ ఇచ్చాడు వీళ్ళు మాఫియా కూడా మీడియాలో చెప్పాడు ఆయన సీక్రెట్ చూడదు ఎందువల్ల ప్రభుత్వం ఇట్లా నిమ్మక నీరేతగా ఉంది ఒక సామాన్య కార్యకర్త ఎవరైనా పోస్ట్ పెడుతున్నామో పది కేసులు పెట్టేవాళ్ళు ఒక ఎమ్మెల్యే ప్రజాప్రతినిధులుగా ఉన్న వ్యక్తులు ఎవరైనా సరే ఏ రాజకీయ పార్టీ అయినా సరే చేసేటప్పుడు మీరు ఎందుకు మీరు కూటమి ప్రభుత్వం నిమ్మక నిరేతగా ఉంది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని పవన్ కళ్యాణ్ గారు కానీ మరి కీలక రోల్ ప్లే చేస్తున్న మరి భారతీయ జనతా పార్టీ కానీ లోకేష్ గారు కానీ మీరు ఇలాంటి సంఘ విద్రోహ శక్తుల పట్ల యుద్ధ ప్రాతిపదికమైన చర్యలు తీసుకోకపోతే రాష్ట్రం అల్లకల్లోలం అయ్యేటువంటి పరిస్థితి ఉంది రాష్ట్రాన్ని ఎవరు కాపాడలేరు మీకు ప్రజలు ఎందుకు అధికారం ఇచ్చారు నూట అరవై నాలుగు సీట్లు మీరు జగన్మోహన్ మోడరేట్ చేసేటువంటి రాక్ష పాలన నుంచి కాపాడడానికి ఇచ్చారు మీరు ఏం కాపాడుతున్నారు లాండ్ ఆర్డర్ కాపాడలేనప్పుడు మీరు అమరావతి కట్టినా పోలవరం కట్టినా రైల్వే జోన్ తీసుకొచ్చినా ఏ ఉపయోగం లేదు అంటే వాళ్ళు మనం ఇతర దేశాలు చూస్తున్నాం శ్రీలంకలో చూసుకున్నా మీకు తాలిబన్ల పరిపాలన చూసినా కూడా ఎక్కడ ప్రజాస్వామ్యం ఉండదు రాజ్యాంగం అమలు కాదు అన్నమాట మరి అలాంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్ వచ్చేటువంటి పరిస్థితి మనకు చాలా స్పష్టంగా కనపడుతుంది అంటే కుటుంబ ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి కఠినమైన చర్యలు తీసుకోవాలి శ్రీనివాస్ గారు ఇప్పుడు ఆ కుటుంబ ప్రభుత్వం వచ్చిన తర్వాత లోకేష్ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నాడు ఆ అనవసరమైనటువంటి కేసులు పెట్టి వైసీపీ నాయకుల్ని కార్యకర్తలని వేధిస్తున్నారు అనేటువంటి దాన్ని ఈ మధ్య విపరీతంగా ఎక్కువగా స్ప్రెడ్ చేస్తుంది వైసీపీ దాని నుంచి కొద్దిగా ఆ యొక్క అపవాదం నుంచి తప్పుకోవడానికి ఇటువంటి కొద్దిగా మెతక వైఖరిని ఇచ్చేస్తుంది మన కూటమి ప్రభుత్వం అనేటువంటి ఒక కామెంట్ ఉంది దాని మీద మీ కామెంట్ ఏంటి ఆంధ్రప్రదేశ్లో రెడ్ బుక్ రాజ్యాంగం అమలైతే జగన్మోహన్ రెడ్డి కానీ ఆ పార్టీలో ఉన్నటువంటి అనేక మంది నాయకులు రాంబాబు కాని పేరు నానే కానీ రోజా కానీ లేదా గడ్డం నాని కానీ లెవరు కూడా ఈ రకంగా మాట్లాడారు వీళ్ళు చిన్న కార్యకర్తల మీద చర్యలు తీసుకుంటున్నారు కానీ అది ఇదే అంబటి రాంబాబు మొన్న నర్సరాపేటలో మీటింగ్ జరిగేటప్పుడు డిఎస్పీని మనం చూసాం లైవ్ లో వాళ్ళు వార్నింగ్ ఇచ్చేసి అవన్నీ కూడా వాళ్ళు నిబంధనలు పెడితే ఇంతమంది మీరు వెళ్ళాలి ఈ రకంగా ఇంత ప్రత్యేక ర్యాలీలు చేయకూడదు వేలాది మంది అంటే దాన్ని తోసేసి డిఎస్పీకి వార్నింగ్ ఇచ్చేసి చేస్తే మీరు ఎందుకు అరెస్ట్ చేయలేదు మీరు ఒక ఒక కామన్ మ్యాన్ వెళ్ళి ఎస్ఐనే ఏమన్నా ఒక చిన్న మాట అంటే వెంటనే వాళ్ళు లోపలేని చెప్పేసి కేసు కట్లు లోపలేస్తారు మరి ఎమ్మెల్యేలు చేసిన వాళ్ళు మంత్రులు చేసిన వాళ్ళు ఎంపీలు చేసిన వాళ్ళు ఏదో ప్రజెంట్ ప్రజాప్రతినిధులుగా ఉన్న వాళ్ళు వాళ్ళు అనేక నేతాల్లో ఘోరాలు చేస్తుంటే మీరు ఎందుకు మీరు వాళ్ళ పట్ల మీరు జాలిగా ప్రవర్తిస్తున్నారు మీరు వాళ్ళకి మీ మీద మీకు వాళ్ళ మీద ఎందుకు ప్రేమగా ఉంది మీకు ప్రజలేమో వీళ్ళ యొక్క బాధలు మేము భరించలేక మీకు అధికారం ఇస్తే మీరు ఏ చర్యలు అని పెద్ద ఎత్తున అసంతృప్తి ఉంది కానీ ఇవాళ ప్రజాస్వామ్యాన్ని కాపాడాలన్నా మరి మహిళలకు రక్షణ కావాలన్నా రాష్ట్రం అన్ని రంగాల్లో ముందుకు వెళ్ళాలంటే ఇట్లా ఏ రాజకీయ పార్టీ వాళ్ళు చేసినా కూడా వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి తీసుకోకపోతే మరలా మీరు ఆంధ్రప్రదేశ్ నలభై యాభై సంవత్సరాలు వెనకపోతుంది దానికి మీరే బాధ్యత అవుతారు కోట్ల ప్రభుత్వమే బాధ్యత అవుతుంది అందువల్ల ఇప్పటికైనా కూడా మీరు ఈ సంవత్సరం పాటు ఇప్పటికే చాలా డిలే అయింది ఎవరైతే నేరాలు చేశారో ఘోర్రాలు చేశారో కబ్జాలు చేశారో దగ్గర దగ్గరగా ఎనిమిది లక్షల కంప్లైంట్లు వచ్చినాయి గత ప్రభుత్వంలో రెవెన్యూ మీద ఐదు లక్షలు వచ్చినాయి మరి అన్ని భూ కబ్జాలు మాటల చేతము రేపులు చేతము మా మహిళలు కిడ్నాపులు చేయటం స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మా కాదంబరి అనేటువంటి ఒక సినిమా హీరోయిన్ డాక్టర్ని బాంబే నుంచి కిడ్నాప్ చేసి దాంట్లో కూడా ముగ్గురు ఐపీఎస్ అధికారులు డైరెక్ట్ పాత్ర ముఖ్యమంత్రి ఇంట్లోనే డిస్కస్ చేసి కిడ్నాప్ ఎట్లా చేయాలి ఎవరు వెళ్ళాలని చెప్పేసి ఒక ఎస్ఐ వెళ్ళేటువంటి బాంబేకి కేసుని ఒక ఐపీఎస్ అధికారి వెళ్ళి ఇవన్నీ చేసి ఒక డీజీపీ పిఎస్ఆర్ అని ఏంటి మరి కమిషనర్ ఆఫ్ పోలీస్ కాంతిరామ్ తాటా ఏంటి డీసీపీ విషయాలు గున్నీ ఏంటి ఆ స్థాయిలో వ్యక్తులు వాళ్ళు ఈ కుట్రలో భాగం అయ్యారంటే జగన్మోహన్ రెడ్డి నేను అధికారంలో ఉన్నప్పుడు పోలీసు అధికారులను నేను మహిళలకి కిడ్నాపర్లుగా వాడాను కానీ ఇవాళ కూడా నా మాట వాళ్ళు ఎంత లేదు అని వాళ్ళ మీద కక్ష పెంచుకుని వాళ్ళ మీద ఇష్టరాజ్యంగా మాట్లాడుతున్నాడు మాట్లాడినప్పుడు మరి ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగం ఉన్నాడో వాళ్ళ మీద దౌర్జన్యం చేసినా వాళ్ళని అవమానిస్తే కేసులు పెట్టవచ్చు ఒక మామూలు వ్యక్తి వెళ్ళి నా ఫైల్ నాలుగు సంవత్సరానికి పెండింగ్ ఉంది మీరు ఎందుకు మీరు క్లియర్ చేయాలంటే వెంటనే వారి మీద కేసు అవును మరి జగన్మోహన్ రెడ్డి వేరే నాయకులు జర్నలిస్టులు సాక్షిగా ప్రెస్ క్లబ్ లో కానీ లేదా ఇంట్లో కానీ ప్రెస్ మీట్ లో మాట్లాడేటప్పుడు లైవ్ లో మాట్లాడుతుంటే వాళ్ళ మీద మీరు ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు చట్టం అందరికీ సమానంగా ఉండాలి సామాన్యుల మీద మీరు మీరు చూపించే ప్రతాపం మీరు నాయకుల మీద చూపించిన మీరు ఎప్పుడైతే నాయకుడు అనేవాళ్ళు సరిగ్గా ఉంటారో కామన్ మీద సరిగ్గా ఉంటారు అందువల్ల చట్టం అధికారంలో ఉన్న వాళ్ళకో లేదా ప్రజాప్రతినిధులుగా ఉన్న వాళ్ళకో పెద్దవాళ్ళకో లేదా మాఫియా డాన్లకో వాళ్ళకు చుట్టంగా పనిచేస్తే రాష్ట్రమే కాదు దేశ భవిష్యత్ ప్రమాదంలో ఉండేటువంటి పరిస్థితి ఉంది అందువల్ల చట్టాన్ని అమలు చేయమని చెప్పేసి నేను ముఖ్యమంత్రి గారిని పవన్ కళ్యాణ్ గారిని లోకేష్ గారిని అదేవిధంగా మోడీ గారిని భారతీయ జనతా పార్టీ మాధవ్ గారు అధ్యక్షులుగా వచ్చారు వాళ్ళు అన్న డిమాండ్ చేస్తున్నాను మీరు ఏమాత్రం మీరు నెగ్లెక్ట్ చేసినా రాష్ట్రం సర్వనాశనం అయిపోయేటువంటి ప్రతిస్థితి ఉందని చెప్పేసి నేను వాళ్ళకి హెచ్చరిస్తున్నాను అన్నమాట ఓకే ఓకే థ్యాంక్ యూ గారు ఇది ఏదైతే రీసెంట్ గా వైఎస్ఆర్ సిపి నాయకుడు జగన్ పోలీసులు ఉద్దేశించి మాట్లాడారు దానికి సంబంధించి విశ్లేషణాత్మకమైనటువంటి డిస్కషన్ అయితే మాతో ఉన్నారు అలానే మా డిస్కషన్కి వచ్చినటువంటి వేలుపూరి శ్రీనివాస్ గారికి ధన్యవాదాలు నమస్తే అండి సో ఇది ఈనాటి చర్చ మరో అంశంతో మళ్ళీ కలుద్దాం అంతవరకు చూస్తూనే ఉండండి సిజే టీవీ